కథ పేరు నలదమయంతి. రచన శ్రీ ChPratap గారు. నిషాద దేశానికి అధిపతి అయిన నలుడు ఉత్తమ లక్షణాలతో తీర్చిదిద్దబడిన రాజు. రూపంలో స్వయాన మన్మధుణ్ణి గుర్తుచేసే ఈ మహారాజు పరాక్రమంలో ముందుండి ధర్మనిష్టలో రాజులలో రాజైనవాడు. విదర్భదేశపు రాజకుమార్తె దమయంతి సౌందర్యానికి ఉపమానం దొరకదు. రూపం మాత్రమే కాదు, హృదయంలోనూ పవిత్రత, ధైర్యం, నీతి నిండి ఉన్నాయి. వీరిద్దరూ ఒకే నేలపై జీవిస్తున్నప్పటికీ కలిసిన సందర్భం లేకపోయినా హంసల ద్వారా వెళ్ళిన మాటలతో పరస్పరం మనసులు ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నాయి. దమయంతి స్వయంవరం అనేక విశేషాలు సంతరించుకుంది. ఇంద్రుడు, అగ్ని, యముడు, వరుణుడు వంటి దేవతలు కూడా నలుడి రూపంతో వచ్చి ఆమెను వరించేందుకు ఉత్సుకత చూపారు. కాని దమయంతి మాత్రం దేవతలను గౌరవిస్తూ తన మనసు మొదటి క్షణంలోనే ఎంచుకున్న నలుడినే వరించింది. వారి వివాహం రాజ్యమంతా సంబరాల్లో మునిగిపోయేలా జరిగింది. కాలం కూడా వారికోసం ఆగిపోయినట్లుంది. ఇంద్రసేనుడు, ఇంద్రసేన అనే ఇద్దరు పిల్లలతో వారి కుటుంబ ఆనందం పరాకాష్ఠకు చేరుకుంది. కాని సుఖం నిలకడగా ఉండదు. దమయంతిని వరించలేకపోయిన కలిపురుషుడు నలుడిపై పగదాల్చుకున్నాడు. ఏ చిన్న లోపం కనిపించినా నలుడి మనస్సులో ప్రవేశించి అతని ధర్మబుద్ధిని వక్రీకరించాలని సంకల్పించాడు. ఏళ్ల తరబడి ఆ అవకాశాన్ని ఎదురుచూశాడు. ఒకరోజు నలుడు అశుద్ధ పరిస్థితిలో పాదాలు కడుక్కోవడం వంటి అతిచిన్న తప్పుచేశాడు. ఆ క్షణమే కలి అతన్ని ఆక్రమించాడు. కలి ప్రభావంతో నలుడి తీర్పు దారి తప్పింది. తమ్ముడు పుష్కరుడు ఆహ్వానించిన పాచికల ఆటకు నలుడు అంగీకరించాడు. మొదట చిన్న నష్టాలు, తరువాత కోటలు, గజాలు, బంగారు రత్నాలు, చివరకు సింహాసనం. ప్రతీ నిమిషం నలుడి అదృష్టాన్ని అపహరించేసినట్లయింది. చివరకు అతడు దమయంతితో పాటు తన రాజ్యద్వారాల నుంచే బహిష్కరించబడ్డాడు. అడవిలోతుల్లోకి చేరిన నలుడు, దమయంతి ఇద్దరూ ఎన్నో రోజులు ఆకలి, దాహం, అలసట, భయంతో తల్లడిల్లుతూ ప్రయాణం కొనసాగించారు. అయినా దమయంతి మాత్రం భర్తను విడిచి ఉండాలనుకోలేదు. ఎదురైన ఏ కష్టాన్నైనా ఇద్దరూ కలిసి జయించాలని ఆమె గట్టిగా నమ్మింది. కాని అది నలుడి మనసుపై కలి ప్రభావం అత్యధికంగా పనిచేస్తున్న క్షణం.
ఆ ప్రభావంలో అతని బుద్ధి పూర్తిగా మారిపోయింది. ఒక రాత్రి నిద్రలో ఉన్న దమయంతి వస్త్రంలోని సగాన్ని తీసుకుని నలుడు నెమ్మదిగా అక్కడినుంచి దూరమయ్యాడు. తన దురదృష్టం భార్యను మరింత కష్టాల్లోకి నెట్టేస్తుందనే భయం అతని హృదయాన్ని కొరుక్కుంటోంది. నా మీద ఉన్న ఈ వినాశనం నాతోపాటే ఉండాలి. ఆమెకు అది తాకకూడదు. నేను దూరమవ్వడమే ఆమెకు రక్షణ అని బాధతో నిండిన మనసులో అనుకుని నలుడు అంధకారంలో అదృశ్యమయ్యాడు. దమయంతి ఉదయం లేచి చూస్తే సూర్యుడు ఉదయించినా తన జీవనార్థమైన నలుడు కనిపించలేదు. ఆర్తితో కన్నీళ్లు కార్చుకుంటూ పర్వతాలు, జలాల్లోని జంతువులు, రాజ్యాలు ఎక్కడికో వెదుకుతూ సాగింది. ఆమె ఎదుర్కొన్న బాధను మాటల్లో చెప్పలేం. వనవిహారంలో దమయంతిని వదిలివెళ్లిపోయిన నలుడు కలిప్రభావంతో దిక్కుతోచని స్థితిలో అడవుల్లో తిరుగుతూనే చివరకు అగ్నిలో చిక్కుకున్న కర్కోటక నాగరాజును రక్షించాడు. నాగరాజు ఇచ్చిన శాపవరాల వల్ల నలుడి రూపం పూర్తిగా మారి అతడు గుర్తుపట్టలేని విధంగా కురూపిగా, అంటే బాహుకుడుగా మారిపోయాడు.
తానెవరో ఎవరికీ తెలియకుండా, తన భార్యను కూడా ప్రమాదంలో పడనీయకుండా కొత్త జీవితం మొదలుపెట్టాల్సిన పరిస్థితిలో నలుడు దూరదేశాలకు నడకపట్టాడు. ఈ క్రమంలో అతడు అయోధ్యకు చేరుకొని అక్కడి రాజు ఋతుపర్ణుడు వద్ద సేవచేయటానికి సిద్ధపడ్డాడు. రాజు గుర్రాలపై అపారమైన జ్ఞానం ఉన్నవారిని ఎంతో గౌరవిస్తాడని తెలుసుకున్న బాహుకుడు తానైతే అనుభవజ్ఞుడైన రథసారథిలి అని తెలిపి రాజు పరివారంలో చేరాడు. నలుడి సహజమైన నైపుణ్యం, గుర్రాల స్వభావం చదివే శక్తి, రథం నడిపే చాతుర్యం ఋతుపర్ణుడిని ఆకట్టుకున్నాయి. రాజు అతనిపై విశ్వాసం పెంచుకొని బాహుకుణ్ణి తన ప్రత్యేక రథసారథిగా నియమించాడు. దమయంతి బ్రాహ్మణుల ద్వారా భర్తకోసం వెతుకుతూనే ఉంది. ఒక బ్రాహ్మణుడు బాహుకుడి నడవడికలో, మాటల్లో నలుడి నీడను గుర్తించాడు. దమయంతి ఒక తంత్రం పన్నింది. తాను స్వయంవరం చేసుకోబోతున్నానని ఋతుపర్ణుడికి ఆహ్వానం పంపించింది. రాజు అతివేగంగా విదర్భకు పయనమయ్యాడు. బాహుకుడు నడిపిన రథం మేఘాల వేగాన్ని దాటింది. ఆ ప్రయాణంలో అతడు ఋతుపర్ణుడి నుండి విద్యను సంపూర్ణంగా నేర్చుకుని తనలోని కలిని శాశ్వతంగా దూరం చేశాడు. విదర్భలో దమయంతి తన బాహుకుడే నలుడని నిర్ధారించుకుంది. కర్కోటక నాగుడు ప్రసాదించిన వస్త్రాలు ధరించగానే నలుడు తన అసలైన రూపాన్ని తిరిగి పొందాడు. వారి సంగమనం దేవతలకే మంగళంగా నిలిచింది. తర్వాత నలుడు నిషాధరాజ్యానికి వెళ్ళి పుష్కరుండి పాచికలోనే ఓడించి తన రాజ్యాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. దమయంతితో కలిసి ధర్మసూత్రాలను ఆధారంగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలించాడు.
ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: ధర్మాన్ని పట్టుకున్నవారిని విధి పరీక్షించినా చివరికి విజయం మాత్రం సత్యం, న్యాయం, నమ్మకంపైనే నిలుస్తుంది. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.